ఇటు వచ్చే బాబాయ్.
Okay okay.
एक बॉल ले लेगा तो होना था ना, ఒక్క నిమిషం भैया, एक बार उधर डालते नहीं, एक बॉल ले लेगा बस, एक बॉल ले लगा तो कंप्लीट होता, एक बॉल दोगा।
ఇతర మతస్థుల్ని కూడా కలుపుకొని ఇతర పాల్గొనే విధంగా నెల ఇది. ఆ సమయంలో విజయ్ గారు గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశారు. ఆయన రాజకీయంగా ఆయనకి అన్యాయం జరుగుతూనే ఉంది. అల్లా దయ వల్ల రాబోయే రోజుల్లో ఆయనకు మంచి జరగాలని
అదేలే.
మేముగా నేనుగా ఆయనకి అండా తండగా ఉండి తోడుగా నడిపిస్తూ ఆయన కూడా మంచి నాయకుడు అవ్వాలని, సమాజానికి ఉపయోగపడాలని, పేద ప్రజల్ని ఆదుకోవాలని
ఓకే, మైక్ తీసేయి, మైక్ తీసే తీసే అన్న. అన్న, ఏదైనా పర్లేదన్న, పంపించాను
ఆయన కూడా సూచిస్తూ మరొక్కసారి మీడియా సోదరులకు కూడా చాలా కాలం తర్వాత ముఖాలు చూడటానికి వైద్య గారు అవకాశం కల్పించారు.
అన్న. ఏదైనా పర్లేదన్న.
మీరు కూడా మీ అందరు కూడా మాతో ఫోన్ చేసి మాతో పాటు సంతోషంగా పాల్గొనమని మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ.
లేదన్న, పర్లేదన్న. అలాగే అలాగే.
ఓకేనా?
ఓకే సార్, మాట్లాడు.
ముందుగా అందరికీ నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా ఇక్కడ విచ్చేసిన ముస్లిం ప్రజానికానికి, అదేవిధంగా ఎటువంటి భేదభావం లేకుండా ముస్లింలతో పాటు క్రైస్తవులు, హిందువులు కూడా ఈ యొక్క ఇఫ్తార్ పార్టీలో హాజరయ్యి మేము కూడా మనం అందరం ఐక్యతగా మీలో మేము చూసుకున్నాను, మాలో మీరు చూసుకుంటున్నారు కాబట్టి మేము అందరం ఒకటే అని చెప్పి ఒక బల్ల మీద ముగ్గురు కూడా ఏకంగా ఇఫ్తార్ విందు ఈరోజు సేవిస్తున్నారంటే అది ఖురానీ యొక్క గొప్పదనం. మాకు ఖురాను ఇస్లాం నేర్పించిందే మేము ఈరోజు మా యొక్క నడవడి సాగుతుంది. దాంట్లో భాగంగానే నిత్యంగా ఈ నెలలో ఉపవాసం ఉండి దిష్టగా రోజా చేసి ఇఫ్తారు విందు మేము ఈరోజు ఏర్పాటు చేయాలంటే అనేక 1.25 లక్ష కారణాలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ఈరోజు మనం మంచి చేయాలనుకున్నా సరే, అయినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇన్ని వేల మందికి ఈరోజు ఇఫ్తార్ విందు నేను ఐజా గ్రూప్ ద్వారాగా నిర్వహిస్తున్నానంటే నాకు వీళ్ళకి ఉపవాసంలో ఉన్న రోజేదార్ హజరత్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క దీవెనలు నాకు ఎప్పుడు కలగాలని ఆ మనసు ఆ దేవుడిని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి తన వంతుగా మేము కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు తెలియజేసి ఈ యొక్క ఇఫ్తార్ పార్టీని ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ చేయడానికి మా పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, అత్యంత మా ఆత్మ బంధువులు జనాబ్ జలీల్ ఖాన్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, విజయవాడ నగర ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Thank you. రానున్న రోజుల్లో పెద్దలు చెప్పారు, సూచన సలహాల మీదకు మా యొక్క ప్రయాణం ఉంటుంది. కాబట్టి తొందర ఏం లేదు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మనం అందరం కలిసికట్టుగా ఇలాగే చేసుకోవాలని ఈరోజు అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను.